Welcome to my channel. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ సౌజన్య. ఇదిగోండి, కోటి దీపోత్సవానికి మళ్ళీ ఇంకోసారి అయితే వెళ్తున్నాము, పాసులు ఉన్నాయని చెప్పేసి. అక్కడ పాసులు ఉన్నా లేకపోయినా ఎవరు ముందు వెళ్తే వాళ్ళకి ముందు ప్లేస్ అలా ఉందన్నమాట. పాసులతో సంబంధం లేదు, తెలిసిందైతే అది మాకు. రెండోసారి కూడా పాసు, ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు వెనక్కి కూర్చున్నామని చెప్పి ఈరోజు రెండింటికే బయలుదేరిపోయాము. ఇంకా మేము అక్కడికి వెళ్ళేసరికి నాలుగైంది. నాలుగింటికి కూడా ఎంతమంది వచ్చి వచ్చి ఉన్నారో చూడండి. ఇంకా మేమైతే క్యాబ్ బుక్ చేసుకొని, అక్క రాలేదు, మా అల్లుడు గారు మా అమ్మాయి రాలేదు, ఇంకా మా వరకే వెళ్ళాము. విజయ, నేను, కీర్తి, అమ్మ మా వరకు వెళ్ళాం. చాలా బాగుందండి. అస్సలు ఆ వండర్ ఏంటంటే స్టేజ్ ఎక్కాను అనమాట. అక్కడికి వెళ్ళి అసలు నిజంగా స్టేజ్ మీదకి వెళ్తే ఎంత ఆనందం అనిపించిందో దగ్గర నుంచి. స్టేజ్ మీదకి వెళ్ళాక అలంకరణ అయితే జరుగుతుందండి. కానీ ఆ కళ్యాణం జరిగే ఉత్సవ విగ్రహాలను చూస్తే ఎంత తన్మయత్వం అయ్యానో, దగ్గర నుంచి అంత క్లారిటీగా చూడటం అంటే అసలు నిజంగా చాలా బాగా అనిపించింది. మేము ఫస్ట్ డే వెళ్ళినప్పుడు అయితే స్క్రీన్ మీద చూసాము. కొంచెం దగ్గరికి వెళ్ళి ఫోన్ జూమ్ చేసి పెట్టడం వల్ల అంత బాగా చూడలేకపోయాను నేనైతే. రెండోసారి అయితే నిజంగా ఎంత బాగా స్టేజ్ ఎక్కి మరి దగ్గర నుంచి అన్నీ చూసి అన్ని వీడియో అయితే తీసాను స్టేజ్ మీద కూడా. అసలు చాలా అంటే చాలా బాగుందండి. నాకైతే చాలా బాగా నచ్చేసింది. మీకు కూడా ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేయండి. మీరు కూడా చూడండి, స్టేజ్ ఎక్కి మరి అన్నీ దగ్గర నుంచి తీశాను స్టేజ్ మీద. చాలా వండర్ అనమాట. చూసేయండి, మీరు కూడా దర్శనం చేసుకోండి. కళ్యాణ ఉత్సవ విగ్రహాలు కూడా లక్ష ఆరు. మేము ఇంకో రోజు వెళ్ళామని చెప్పాను కదా, ఆ రోజు లాస్ట్ డే, ఇంకా లాస్ట్ అనమాట. ఆ రోజు సోమవారం లాస్ట్ డే. ఇంకా ఆ రోజు ఏంటంటే మన శివపార్వతుల కళ్యాణం, లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం. అంతకుముందు రోజు వెళ్ళినప్పుడు వచ్చి రాముల వారి కళ్యాణం, ఆంజనేయ స్వామి ఆకుపూజ. అలా ఇంకో రోజు ఇలా, అంటే రోజు కూడా జరుగుతుంది కదా అక్కడ ప్రోగ్రాము. ఈ రోజు అయితే చాలా అద్భుతం అనమాట. చూడండి, మేము నాలుగుకి వస్తే ఎంతమంది వచ్చేసారు అప్పటికే. ఇంకా గబగబా ముందుకు వెళ్ళిపోయి స్టేజ్ అయితే ఎక్కేసాను నేను. చూసేయండి మీరు కూడా ఎంత అద్భుతంగా ఉందో.
చూడండి ఎంత బాగుందో స్టేజ్ మీద. అంత దగ్గర నుంచి నేను ఫస్ట్ టైము కోటి దీపోత్సవానికి వెళ్ళటం ఫస్ట్ టైం అండి. ఎన్ని సంవత్సరాల నుంచో జరుగుతుంది, కానీ నేను ఫస్ట్ టైం వెళ్ళాను కదా. అసలు అట్లా స్టేజ్ ఎక్కి చూస్తుంటే చాలా బాగా అనిపించింది. ఇదిగోండి నేనైతే సెల్ఫీ కూడా తీసేసుకుంటున్నాను అక్కడ. అంటే మా అమ్మాయి వాళ్ళు పైకి ఎక్కలేదన్నమాట. తర్వాత ఎప్పుడో నన్ను చూడు మా ఇటు అని ఫోటో తీశారు, కానీ స్టేజ్ ఎక్కలా, నేను ఒక్కదాన్నే వెళ్ళిపోయే. వాళ్ళు ఏంటంటే అక్కడ కింద ప్లేసులు చూస్తున్నారు. అంటే దీపారాధన ముందు నుంచి ఉంటుందన్నమాట. అక్కడ ఏం లేదండి, విఐపి పాసు అంటారు కానీ జనం ఎవరు ముందు వస్తే వాళ్ళు ముందు కూర్చోవటమే. కానీ అక్కడ ఒక్క రూపాయి ఖర్చు ఉండదండి, మనం వెళ్ళటమే. అసలు అక్కడ ఎంత అద్భుతంగా చేస్తున్నారో నరేంద్ర చౌదరి గారు. ఇదిగోండి నరసింహస్వామి అసలు ఎంత బాగున్నారో చూడండి. ఇంతటి అద్భుతాన్ని మనకి కన్నులు విందుగా చూపిస్తున్న అసలు ఆ శివయ్యకి ఎన్ని కృతజ్ఞతలు అండి, ఆ దేవుడికి, ఆ విశ్వానికి ఎన్ని కృతజ్ఞతలు. ఇదంతా ఇలా మనకి చూపిస్తున్న ఆ నరేంద్ర చౌదరి గారికి కూడా వేల వేల కృతజ్ఞతలు చెప్పాలండి. ఎందుకంటే అంత అద్భుతంగా అనిపించింది నాకైతే. అసలు అక్కడ ఎంత అసలు హడావుడిగా వెళ్ళిపోయాం నాలుగింటికి. అసలు అంతసేపు ఉన్నా కానీ ఇంతసేపు ఉన్నామని అనిపించలేదు. పదకొండు అయింది. ఇదిగోండి ఇక్కడైతే శివపార్వతులు కళ్యాణం ఉత్సవ విగ్రహాలండి. చూడండి అసలు ఎంత బాగున్నారో శివపార్వతులు, అబ్బా ఎంత ముద్దుగా ఉన్నారో. నాకైతే అసలు అక్కడి నుంచి స్టేజ్ దిగాలనిపించలే, వాళ్ళేమో దింపేస్తారు ఉంచరుగండి, పాండి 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 అని దింపేశారు. అప్పటికి లాస్ట్ ఛాన్స్ అనమాట నాకు, ఎక్కేసాను. అది కూడా మా అమ్మాయి వాళ్ళు ఇటు పిలిచి నాకైతే ఫోటో తీస్తామని పిలిచారు. నేను అప్పుడు దాకా సెల్ఫీలు తీసుకున్నాను, పైన అంతా తీసానండి. మీకు ఎలా అనిపించింది మొత్తం అదంతా కూడా దగ్గర నుంచి చూసారా మీరు కూడా? మీరు ఎప్పుడైనా వెళ్ళారా అండి? నేనైతే ఫస్ట్ టైము అలా స్టేజ్ ఎక్కి చూడటం. మొన్న వెళ్ళినప్పుడు కింద నుంచే చూశాను, పైకైతే ఎక్కలేదు. నాకైతే చాలా ఆనందం అనిపించింది. ఇంకా స్టేజ్ దిగాకైతే ధ్యానంలో కూర్చున్నా, ఎందుకంటే ఆ భగవంతుడిని అంత తన్మయత్వంతో చూసి అసలు ఆ దర్శనం చేసుకొని కిందకు వచ్చి చక్కగా ధ్యానంలో కూర్చున్నాను. మీ అందరికి కూడా ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేయండి. అది చూడండి చుట్టూ తీస్తున్నాను, మళ్ళీ కింద కూడా ఇంకా ఉన్నాయండి శివలింగాలు అవన్నీ కూడా. అవన్నీ కూడా చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో.
అదిగోండి ఇంకా స్టేజ్ అయితే దిగేసి అక్కడ శివలింగం అన్నీ కూడా తీసుకున్నాను. అక్కడ ఏంటంటే స్టేజ్ మీద ఇంకా అలంకరణ అయితే అవ్వలేదంట, అందుకని అందరినీ దింపేసి మళ్ళీ అక్కడ అలంకరణ చేశారు. కిందకు వచ్చాక కూడా చూడండి శివ పార్వతులు, వినాయకుడు, కుమారస్వామి ఆ విగ్రహాలు కూడా ఎంత బాగున్నాయి. అక్కడ కూడా అలంకరణ కూడా అక్కడ కూడా తీస్తుంటే ఇప్పుడు తీయకూడదమ్మా అంటున్నారు, కానీ నేనైతే దగ్గరికి వెళ్ళి తీసుకుంటానండి అని చెప్పి వెళ్ళాను. నేను కోటి దీపోత్సవం కోసం ఇంత దూరం వచ్చానండి అంటే పాపం ఏమనలేదు, తీసుకొని ఇచ్చారు. అదిగోండి తీసుకున్నాను అనమాట. అసలు ఎంత బాగున్నాయో చూడండి. అక్కడైతే చాలాసేపు చూస్తూ ఉండిపోయాను. అదిగోండి ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి అమ్మవారు కూడా ఇక్కడే ఇక్కడ ఉన్నారు. అసలు ఎంత బాగుందో చూడండి. అసలుకి అక్కడ దగ్గర నుంచి చూస్తుంటే ఇంకా అసలు అద్భుతంగా అనిపించింది. ఇంకా హైదరాబాద్ వాళ్ళైతే ఎప్పుడు రోజు వెళ్తారు, అక్కడ వాళ్ళు చెప్పుకుంటున్నారు అనమాట, డైలీ వచ్చేవాళ్ళు కూడా ఉన్నారంట. ఇంకా చూడండి అసలు నాకైతే ఫస్ట్ టైం అయ్యేసరికి ఎక్కువ ఆనందం అనిపించింది. ధ్యానంలో కూడా కూర్చున్నాను, చాలా బాగుంది. ఇంకా ఆ రోజు రుద్రాక్షలతో కూడా చేశారండి పూజ, రుద్రాక్షల పూజ కూడా చేశారు. అది అయిపోయాక కళ్యాణం జరిగిందనమాట. ఇంకా చూసేయండి, మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. ఇదిగోండి ఇంకా అన్ని చాట్ల ఫోటోలు అయితే తీసింది మా అమ్మాయి, ఎందుకంటే ఫస్ట్ టైం వెళ్ళాం గుర్తుగా ఉండాలి కదండి. అది చూడండి ఎంత బాగున్నాడో శివయ్య, అసలు చాలా బాగున్నారనమాట. నాకు ఎందుకంటే శివుడిని చూస్తే అలా తన్మయత్వం అయిపోయింది, శివుడు అంటే చాలా ఇష్టంగానే. ఇదిగోండి ఇక్కడ ఇంకా దీపాలు పెట్టే దగ్గర అనమాట. ఇంకా మా అమ్మాయి వాళ్ళు అయితే ప్లేస్ చూశారు. కొంచెం అంటే ముందు కూర్చోవచ్చు, కాకపోతే అక్కడ దీపాలు వెలిగించడానికి లేదు. అక్కడ క్యూ వెళ్తుంది చూసారా, అక్కడ అంతవరకు దీపాలు లేవు. అక్కడ ఆ గేటు క్యూ నుంచి చూసారా, అవతల నుంచే దీపాలు ఉన్నాయన్నమాట. మేము మూడోదో ఏమో కూర్చున్నాము. ఇంకా మా అక్క వాళ్ళకైతే టీవీలో కూడా కనిపించామంట. అసలు దగ్గరగా ఉన్నాం కదా, అక్కడ ఊరకు కూర్చోవటమే అనమాట. స్టేజ్ ముందు ఊరకనే కూర్చోవాలి, దీపాలు వెలిగించాలని మా అమ్మ ఒప్పుకోదుగా ఇంక వెనక్కైతే తీసుకొచ్చింది దీపాలు. మేము వెళ్ళేసరికి వీళ్ళందరూ చూడండి నాలుగింటికి అందరూ ఫుల్ అయిపోయింది అక్కడ. ఇంకా మేమైతే ఇక్కడ ప్లేస్ ఆపారు. ఇంక ఇక్కడికి వచ్చాక ప్రతి ఒక్కటండి అగ్గిపెట్టెతో సహా వాళ్ళే ఇస్తున్నారు. పోయినసారి కూడా చెప్పాను కదా మీకు, ఆయిల్ ఒత్తులు అన్నీ వాళ్ళే ఇస్తున్నారు. మనం వెళ్ళి అక్కడ దీపారాధన చేసుకోవటం. ఇప్పుడైతే పూజ ఇది ఒక వండర్ అండి చూడండి. అసలు ఇప్పుడే అసలు దేవుడికి శంఖం ఊదుతారు ముందు, అప్పుడు ఈ పక్షులన్నీ చూడండి ఒకేసారి, అప్పుడు దాకా లేవు. ఆకాశంలో పక్షులు చూడండి ఎలా తిరుగుతాయి. అందుకే నేను జూమ్ తీ చేసి మరీ తీశాను. అసలు అక్కడ శంకు శంఖం ఊదేసరికి ఇక్కడ పక్షులన్నీ తిరుగుతూ ఉన్నాయి. అదే సృష్టి రహస్యం అన్నట్టు అసలు ఎంత అద్భుతం అనిపించింది చూడండి. ఎంత అసలు నిజంగా అదొక వండర్, ఇంకా మాటలతో వర్ణించలేము అది. ఆ దేవుడి శక్తి అంటే అదే. ఇంకా చూడండి అక్కడ అప్పుడే శివుడికి మొదలుపెట్టారు, శంకు శంఖం ఊది మొదలుపెట్టారు పూజా కార్యక్రమాలు. అప్పుడు ఈ పక్షులన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయో తెలియదు అవన్నీ. అప్పుడు దాకా లేవు, మేము అక్కడే ఉన్నాం కదా, అప్పుడు దాకా లేవు.
ఇంకా చూడండి ఎంత బాగా అనిపించిందో. ఇంకా నాకు ఆ పక్షుల్ని నేను ఎదురుగుండా కూర్చున్నాను కదా, కనిపించినాయి నాకు. ఇంకా వీళ్ళు ఇదిగోండి నూనె అన్నీ ఇచ్చి వెళ్ళారు కదా ఒత్తులు, ఇంకా అన్నీ వేస్తున్నారనమాట. నూనె వేసేసి ఒత్తులేసి రెడీగా పెట్టుకొని ఇంకా పూజ కార్యక్రమాలు మొదలు పెడతారు స్వామివారికి. ఇంకా మేమైతే పూజ జరుగుతుంది, నేనైతే మెడిటేషన్లో కూర్చున్నాను. ఆ రోజు ఇంకా చాలామంది వచ్చారండి. అసలు ఆ స్టే అక్కడ మొత్తం గ్రౌండ్ నిండిపోయింది. చాలామంది నుంచొని కూడా ఉన్నారు, కూర్చోడానికి ప్లేస్ లేక అట్లాగే నుంచున్న వాళ్ళు కూడా ఉన్నారు. కానీ మాకైతే చాలా ఫ్రీగా రెండోసారి వెళ్ళాము, ఎంత ఆనందం అనిపించింది. ఎక్కువసేపు చూసాము. ఎందుకంటే అసలు ఇంకో రోజు ఎగస్ట్రా హైదరాబాద్లో మా అమ్మాయి దగ్గర ఉండటానికి కారణం కూడా ఇక్కడికి రావాలని చెప్పేసి చాలా బాగా అనిపించిందండి. మీరు వెళ్ళారా? మీరందరూ కూడా, నేనైతే ఫస్ట్ టైం కదా, మీరు అందరూ కూడా ఎన్నోసార్లు వెళ్ళుంటారు. నాకైతే చాలా అద్భుతం అనిపించింది కాబట్టి ఇన్నిసార్లు చెప్తున్నాను. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున కృతజ్ఞతలండి. ఈ వీడియో అయితే నేను ఇంతవరకే పెడుతున్నాను. దగ్గర నుంచి తీసిన శివపార్వతుల కళ్యాణం, లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం అవి కూడా ఉన్నాయండి. అవి కూడా నేను అది కూడా రేపు ఇంకో వీడియోలో పెడతాను, ఎందుకంటే ఇప్పటికే లాంగ్ అయిపోయింది కదా వీడియో, అందుకని చెప్పేసి వీడియో మొత్తం చూడండి ప్లీజ్. నాకైతే ఎలా ఉంది వీడియో అనేది కామెంట్ చేయండి తప్పకుండా. నన్ను సపోర్ట్ చేయండి, నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా దీపాలకైతే రెడీగా పెట్టుకొని ఇంకా పూజ కార్యక్రమం అయితే మొదలు పెడతారనమాట. అందరికి ముందే ఇచ్చేస్తారు. ఇంకా తర్వాత కళ్యాణాలు జరిగిపోయాక అప్పుడు అనమాట, కళ్యాణం జరిగాక శివపార్వతుల కళ్యాణం, లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం జరిగాకే మనం దీపాలు వెలిగిస్తారు పైన స్టేజ్ మీద. తర్వాతే మనం వెలిగించాలి. స్టేజ్ మీద స్టార్ట్ చేస్తారు దీపాలు వెలిగించడం. ఇంకా తర్వాత మనకి చెప్తారు కదా, ఇంకా తర్వాత గోల్డ్ లింగాన్ని కూడా అసలు అబ్బా అది ఒక వండర్ అండి. అది కూడా తీసాము దగ్గర నుంచి, అది కూడా చూడండి, మిస్ అవ్వకండి. నిజంగా అసలు మిస్ అయితే అవ్వద్దు. దగ్గర నుంచి తీసాను, చాలా క్లారిటీగా వచ్చింది. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. Thank you, bye bye.